ఇంకా ఎక్కడైనా సరే వాళ్ళకు నచ్చిన ప్లేస్లో, వాళ్ళకు నచ్చిన చోట, నచ్చిన రోజున మేము బహిరంగ వేదిక పైన చర్చకైతే సిద్ధంగా ఉన్నాం. ఆ గాడిదలకు పత్రికాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాను, ప్రజలను తప్పుదారి పట్టించకుండా.
మమ్మల్ని గాడిదగా సంబోధించినాడు. గొర్రె సీను గారికి ఫస్ట్ చెప్తాండా, గొర్రె సీను గారు దమ్ము ధైర్యం మాలో ఉంది. మా ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు మీద ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. మేము వరదరాజుల రెడ్డి మీద, కొండారెడ్డి మీద ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం. మీరు కోపికాడలేరు, బద్ది కాడలేరు. మీరు నీచ్ కమీన్ కుత్తేగాళ్ళు. మీ మీద ప్రెస్ మీట్ పెట్టేది ఒక లెక్కనా? నువ్వు గాడిదన్నావే. మీరందరూ ఊరి పందులు. ఊరి పంది ఊరి మీద పడి నానాకం తిని బురదలో పొల్లాడి ఊరంతా గబ్బు పట్టిస్తుంది ఊరి పంది. ఆ పంది లాంటి వారు మీరు.
చీటికి మాటికి రోజు ఏదో మీడియాలో కనపడాలనే గుర్తు అయితే నాకు లేదు. ఏదో పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతా, ప్రజలకు మంచి చేసే పనులు అయితే చేసుకుంటూ పోవడం మంచిది. కానీ ఏదో మీడియాలో కనపడతా ఏదో ఒకటి ప్రచారం చేసుకోవడం అనేది నా ఇంట్రెస్ట్ ఏం కాదు. నేను పెద్దగా ప్రతిదానికి మాట్లాడిన ప్రతిదానికి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు, నేను చేయను కూడా. నిన్న ఏదో చీటికి మాటికి నన్ను అంటే పర్టికులర్గా నన్ను టార్గెట్ చేసి అన్నారు కాబట్టి చెప్తాను. దానికి పోతున్నారు, దీనికి పోతున్నారని. మనం ఏమైనా చెడ్డ పని చేస్తే మేము విమర్శన చేయొచ్చు. చేసేదానికి, సర్వీస్ చేసేదానికి 10 మంది వచ్చినప్పుడు పలికేదానికి చేసేదానికి పార్టిసిపేట్ చేస్తున్నాము. ఇప్పుడు ఇది సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమాల వల్ల మళ్ళీ ఇప్పుడు కావాలనే మళ్ళీ ఎందుకని మళ్ళీ ఇప్పుడు మీ అందరికీ.
ఓబులమ్మ, ఓబులమ్మ.
నాకు కొద్దిగా ఎనికి.